22వ వార్డు టిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మందా రాజేష్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందును ఆదివారం ఏర్పాటు చేశారు. 22వ వార్డు మసీదులో ఈరోజు ఇఫ్తార్ విందు టిఆర్ఎస్ పార్టీ 22వ వార్డు అధ్యక్షులు మందా రాజేష్ ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. వార్డు ముస్లిం సభ్యులకు పండ్లు పంపిణీ చేశారు. రంజాన్ ఒక పవిత్ర పండుగ, ప్రతి ఒక్కరిని అలా దీవించాలని ఆయన మాట్లాడటం జరిగింది. కార్యక్రమంలో మసీద్ అధ్యక్షులు ఎండి జాకీర్ మరియు మత గురువు కమిటీ సభ్యులు టిఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షులు ఎండి సల్మాన్, వీరన్నగూట్ల మల్లికార్జున్, ఎండి సలీం, ఎర్ర సతీష్, ముస్లిం యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
इनको ईमान की तौफीक अता फरमा, इनकी उख़ुव्वत और भाईचारगी को मोहब्बत में इजाफा फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, ये जो तबलीग के लिए बैठते हो अल्लाह उनको कामयाब फरमा। अल्लाह इस इफ्तारी के नज़्म को कबूल फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, हमारी दुआओं को कबूल फरमा। ऐ अल्लाह, रमज़ान में हमारी मग़फ़िरत हुई या नहीं हुई, मौला हम तो आपसे यही करने की है, माफ़ फरमा। आइंदा रमज़ान को इससे बेहतर आने की तौफीक अता फरमा। ऐ अल्लाह हमें माफ़ फरमा, हम पर रहम फरमा, हम पर करम फरमा, हमारी ज़बानों।
నేను ఒకటి మన వేరే దగ్గర ఇఫ్తార్ మాట్లాడు. ఇప్పుడు వేయలేదు అని మధ్యలో వేయలేదు. కానీ బాగా కార్యాలు కిలో 1000 రూపాయలు అయినా ఆపేసిన. తర్వాత మళ్ళీ తెప్పిస్తే ఒక 1 వీక్ పడుతుంది.
ఈరోజు జాకీర్ అన్న గారి మరియు మత గురువు వారి ఆధ్వర్యంలో ఈరోజు మేము ఇఫ్తార్ విందు చేయడం జరిగింది. మరి ఇది ఒక పవిత్ర రంజాన్ మాసంలో మాకు ఇవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి రానున్న రోజులలో ఇంకా ఈ మసీద్కి ఎటువంటి ఉపయోగాలు ఉన్నా కూడా ఏదన్నా నా తరఫున సాయం చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ మరి అందరి ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈద్ ముబారక్.
మా రంజాన్ పండుగ అంటే 29వ ఒక్క మా తమ్ముడు మంద రాజేష్ గారు ఇఫ్తార్ విందు మాకు అరేంజ్ చేయడం జరిగింది. మా కమిటీ తరఫు నుండి మా యొక్క మసీద్ చాలా వాళ్ళకి సంబంధించింది, మరి ఇక్కడ ఖురేషి వాళ్ళకి సంబంధించిన మసీద్ కాబట్టి ఈరోజు మన రాజేష్ గారికి మా తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటా, రాబోయే రోజుల్లో తనకు రాజకీయ చరిత్ర, రాజకీయంలో ఎన్నో సేవలు చేసుకుంటూ వస్తున్నాడు. ఎంతో మందికి సేవ చేసుకుంటా ఎన్నో రకాల సమస్యల్ని తీసుకుంటూ వస్తున్నాడు. తనకు భవిష్యత్తు ఉన్నది. రాబోయే రోజుల్లో తన కౌన్సిలర్గా చూడాలని చెప్పి నేను నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మా కమ్యూనిటీ తరఫు నుండి కూడా ఆల్ the best చెప్తున్నాను రాజేష్ గారికి. మా యొక్క దీవెనలు కూడా ఎల్లకాలం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మొత్తం.